హాయ్ అండి, welcome to my channel. ఇవాళ ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి చారు ఎలా తయారు చేయాలో చూద్దామండి. దీనికోసం ముందుగా ఒక ఆనియన్ సన్నగా ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలండి. అలాగే 2 టమాటాలు, ఒక పచ్చిమిర్చి తీసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకోవాలండి. ముందుగా పెసరపప్పును నానబెట్టుకోవాలండి, కొంచెం సరిపోతుంది. ఇవి ఒక 10 మినిట్స్ నానాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి ముక్కలను వేసి కుక్కర్కి లిడ్ పెట్టేసి 2 విజిల్స్ రానివ్వాలండి. మనం ముందుగా కొబ్బరి పాలు తయారు చేసుకోవాలండి. 2 కొబ్బరి చిప్పలు తీసుకొని సన్నగా కట్ చేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. చూసారు కదా, మెత్తగా గ్రైండ్ అయిపోయింది. ఇప్పుడు మనం కావాల్సిన వాటర్ పోసుకోవాలి. నేను ఒక గ్లాస్ వాటర్ తీసుకుంటున్నాను. ఇలా కొబ్బరి పాలను తయారు చేసుకోవాలండి. ఈ కొబ్బరి పాలను మొత్తం ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసి స్టవ్ వెలిగించి సిమ్లో పెట్టాలండి. ఇప్పుడు ఈ కొబ్బరి పాలలో మనం టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు, కొంచెం కారం, కొద్దిగా పసుపు వేసి మరిగించుకోవాలండి. 5 to 10 minutes మరిగితే సరిపోతుందండి. మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న వాటిని ప్రెషర్ పోయాక తీసి చూడాలండి. చూసారు కదా, మెత్తగా ఉడికిపోయాయి, బాగా వేడిగా ఉన్నాయండి. వేడి చల్లారాక వీటన్నిటిని మిక్సీ చేసుకోవాలండి. చూసారు కదా, ఎలా మిక్సీ చేసుకున్నానో, మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మరుగుతున్న కొబ్బరి పాలలో ఈ మిశ్రమాన్ని కలపాలండి. మొత్తం ఒకసారి అన్నీ కలిసేలా కలుపుకోవాలండి. ప్యాన్ తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర, ఆవాలు, మినపప్పు, ఎండుమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలండి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక సన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు, వెల్లిపాయ ముక్కలు వేసి ఫ్రై చేసుకోవాలండి. ఇలా వేయించడం వల్ల పచ్చివాసన పోతుందండి. ఆ తాలింపు మొత్తాన్ని ఈ చారులో ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఫైనల్గా చారు పొడి వేస్తున్నాను అండి. నేను ఎంటీఆర్ సాంబార్ పౌడర్ని వాడుతున్నాను, మీరు ఏది వాడితే అది వేసుకోవచ్చండి. ఇలా ఒక 10 మినిట్స్ మొత్తం మరిగించుకోవాలండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి చారు రెడీ అండి. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ పెట్టండి.